NAMO app ద్వారా క్యాష్ రూపంలో కాకుండా డిజిటల్ మాధ్యమం ద్వారానే పార్టీకి ఆర్థిక సహాయం చేయాలి. తమకు నచ్చినంత ఎంతైనా సరే మీ డిజిటల్ మాధ్యమం ద్వారా నేను ఇస్తాను. కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా పార్టీని సాయం చేయాల్సిందే కోరుతా ఉన్నాను. నేను మీ అందరి సమక్షంలోనే మా పార్టీకి నా తరఫున డిజిటల్ మాధ్యమం ద్వారా కొంత ఫండ్ డొనేట్ నేను చేయబోతున్నాను. ఎవరైనా తమ తమ సెల్ ఫోన్ల ద్వారానే పంపించవచ్చు, డిజిటల్ మాధ్యమం ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ఆన్లైన్ల ద్వారా స్వచ్ఛందంగా ఇవ్వండి. ఇది దేశం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ, ప్రజల ద్వారా స్థాపించినటువంటి పార్టీ, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ, ప్రజలు నడిపిస్తున్నటువంటి పార్టీ. మాది ఏ కుటుంబానికి సంబంధించిన పార్టీ కాదు. దేశంలో 90% రాజకీయ పార్టీలను కూడా కుటుంబాలతో నడుస్తున్నటువంటి పార్టీలు, కుటుంబాల కోసమే పనిచేస్తున్నటువంటి పార్టీలు, కుటుంబాల ఎజెండాగా పెట్టుకున్నటువంటి పార్టీలు. Ours is only political party. మేము ప్రజల కోసం, ప్రజల ద్వారా, ప్రజలతో స్థాపించబడినటువంటి పార్టీ. నమో యాప్లోకి వెళ్ళిపోతే అందులో డొనేషన్ ఉంటుంది, అందులో దాన్ని అందులోకి వెళ్ళిపోయి అందరూ కూడా ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాను. అందరినీ ఎంతైనా ఇవ్వచ్చు. నేను ఇచ్చేశాను, మా అందరూ ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాను. ఇది పార్టీ కార్యకర్తలకు వర్తిస్తుంది, సానుభూతి పరులకు వర్తిస్తుంది. అదేవిధంగా దేశ సంక్షేమం కోరుకునేటువంటి వాళ్ళు, దేశం అభివృద్ధి కావాలని కోరుకునేటువంటి వాళ్ళు, నీతి నిజాయితీతో రాజకీయ పార్టీలు పనిచేయాలనుకున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి ఆర్థిక సహాయం అందించాల్సిందే కోరుతా ఉన్నాను.